ఇక ఇవాళ రేపట్లల్లా ఇంటర్నెట్ వాడకం ఎంత పెద్ద ఎత్తున ఉన్నది, పబ్లిక్ ఎంత బాగా అవసరం ఉన్నది అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మరి అదే ప్రభుత్వ ఆఫీసులలో లేకపోతే ప్రైవేటు కంపెనీలలో ఉన్నట్టుండి ఇంటర్నెట్ సేవలు బంద్ అయితే ఎట్లుంటది? పబ్లిక్ మస్తు అవస్థలు పడతారు. కావాలనుకున్న పని కూడా ఒక్కటి కూడా పురాగా కాదు. ఇక ఇంటర్నెట్ ఎందుకు ఆగిపోయింది, ఏమా కథ అంటే వార్త మీకోసానికని పురాగా తెచ్చిన చూద్దాం పాండ్రి.
ఇక రంగారెడ్డి జిల్లా మణికొండ RTO ఆఫీసులల్లో పెద్ద కథనే ఏర్పడ్డదయ్యా. ఉన్నట్టుండి సేవలు బంద్ అయినాయి. అగ్గో ఏమయ్యా ఏమా కథ, ఎందుకు వచ్చింది గోలెన్ సప్పుడు అని అంటే మణికొండ మున్సిపాలిటీ పరిధిలల్లా ఎలక్ట్రికల్ స్తంభాల మీద ఇష్టానుసారంగా కేబుల్ ఇంటర్నెట్ వైర్లు ఉండుతోని ఆ వైర్లను విద్యుత్ శాఖ ఆఫీసర్లు కట్ చేసిండ్రయ్యా. ఇక ఈ కారణంగా మణికొండ RTO ఆఫీసుకు ఇంటర్నెట్ సేవలు బంద్ అయినాయి. ఇక మణికొండ RTO ఆఫీసులో ఎంత కిక్కిరిసిన జనము రాకపోకలు ఉంటాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక మణికొండ మున్సిపాలిటీ పరిధిలల్లా అల్కాపూరి టౌన్షిప్ లా రోడ్ నెంబర్ ఇరవై ఎనిమిదిలల్లా విద్యుత్ స్తంభాలకు ఉన్నటువంటి కేబుల్ వైర్లను తీసేసిండ్రయ్యా. ఇప్పుడు చాలా మంది మత్తు అవస్థల పాలు పడబట్టిండ్రు RTO ఆఫీసుల పనుల కోసానికి వచ్చినోళ్ళు. ఇక కరెంటు స్తంభాల మీద పదిహేను అడుగుల కన్నా తక్కువ ఎత్తుల ఏలాడుతున్నటువంటి కేబుల్ వైర్లను తీసేసిండ్రు. రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు స్తంభాల మీద అనుమతులు లేకుండా ఏర్పాటు చేసిన కేబుల్ వైర్లను జప్పున తీసేయాలని చెప్పి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సారు ఆదేశాలు చేసుడుతోని గ్రేటర్ హైదరాబాద్ లో విద్యుత్ శాఖ అధికారులు యుద్ధ ప్రాతిపదికన చర్యలనైతే చేతబట్టిండ్రయ్యా. ఇక చాలా చోట్లల్లా కరెంటు స్తంభాల మీద ఉన్నటువంటి కేబుల్ వైర్లను కత్తిరించి అవతలకు నూకిండ్రు. ఇక ఈడ ఆడాని కాదు, తెలంగాణలో ఏడ కేబుల్ వైర్లు ఏలాడుతున్నా కూడా గిదే కట్ చేసే పరిస్థితే కనబడుతున్నది. ఇంటర్నెట్ సేవలు బంద్ అవుతోటి అన్ని పనులకైతే ఆటంకాలు బాగానే ఏర్పడ్డాయి. ఇక వైఫై కనెక్షన్లు కట్ అవుడే కాకుండా అంతరాయం ఏర్పడుతోని జియో గాని ఎయిర్టెల్ బ్రాడ్ బ్రాండ్ యూజర్లకు కూడా ఉన్నట్టుండి ఇంటర్నెట్ సేవలు బంద్ అయినాయి. ఇక ఇట్లా వైర్ల కట్టింగ్ వల్లనే బంద్ అవుతోని పబ్లిక్ మత్తు అవస్థలు పడుతున్నారు. ఏదన్నా పనుల మీద ఆఫీసులకు పోయిన వాళ్ళు కూడా మత్తు తక్లీఫ్లను అయితే ఫేస్ చేస్తున్నారు. ఇక వేల సంఖ్యలలో ఎయిర్టెల్, జియో బ్రాడ్ బ్రాండ్ విభాగానికి చెందినటువంటి ఫిర్యాదులు బాగానే ఆచుతోని విద్యుత్ స్తంభాల మీద ఉన్నటువంటి కేబుల్ వైర్లను తీసేసుతోని కేబుల్ ఆపరేటర్లకైతే ఎప్పటికప్పుడు సూచనలు సర్కారు జారీ చేస్తూనే ఉన్నది. ఎవ్వరు కూడా ఏ మాట చెప్పినా కనీసం స్పందన కూడా ఇత్తలేరు. ఇక ఏదేమైనా అన్ని చోట్లల్లో ఇట్లా కేబుల్ వైర్లు కట్ చేస్తున్నారన్న మాట మాత్రం పెద్ద ఆ టాపిక్ అయ్యింది తెలంగాణలో. సరేనయ్యా, మరి ఎందుకయ్యా ఉన్నట్టుండి కేబుల్ వైర్లను కట్ చేస్తున్నారని అంటే మనకు తెలియంది కాదు. ఇక మొన్నట్ల రామంతపూర్లో కృష్ణాష్టమి రోజున పైనున్న వైర్లు అడ్డం తగిలి పడుతోని చాలా మంది జీవిడిచే కదా. ఇక అవి దృష్టిలో పెట్టుకొని గిసోంటి ప్రమాదాలు మళ్ళా పునరావృతం కావద్దని అంటే ఏలాడుతున్నటువంటి ఎటువంటి వైర్నైనా సరే కత్తిరించి అవతల నూకుండ్రని చెప్పి సర్కారు కూడా ఆదేశాలు ఇచ్చుడుతోని అధికారులు కూడా ఇప్పుడు పాటన చేసుడు వల్ల ఇది ఒక పెద్ద సమస్యగానే అయ్యింది. ఇక ఏదేమైనా ఇంటర్నెట్ సేవలకి తిరిగి అంతరాయం అవుడుతోని చాలా మంది పబ్లిక్ అవస్థల పాలవుతున్నారు కదా. మరి దీనికి సొల్యూషన్ ఎట్లా సర్కారు చూపెడుతుంది, అధికారులు ఏం ఆలోచన చేస్తారనే దాని మీదనే చర్చలు గట్టిగానే నడుస్తున్నాయ్యా.